హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్లో చాలా బిజినెస్ గురించి అయితే మనం మాట్లాడుకున్నాం. మాది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, షేర్ చేశాను. బట్ చాలా మందికి బిజినెస్ చేయాలని ఉంటుంది, కానీ బిజినెస్ బెటరా జాబ్ బెటరా ఈ కన్ఫ్యూజన్ లో కొంతమంది ఉండే ఉంటారు నాకు తెలిసి. ఇదివరకు నేను కూడా ఒక ఉండేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఒక కన్క్లూజన్కి అయితే వచ్చిన, అవేంటో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే బిజినెస్ బెటరా జాబ్ బెటరా అంటే జాబే బెటర్. ఎందుకు అంటే జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. అలా అని చెప్పేసి నేను బిజినెస్ బెటర్ కాదని చెప్పట్లేదు. రిస్క్ ఉండదు, టైం టైమింగ్స్ ఉంటాయి. అది నడిచినా నడవకపోయినా, ప్రాఫిట్ వచ్చినా లాభం వచ్చినా రాకపోయినా మీ శాలరీ మీకైతే వస్తుంది. మీరు ఇంకా కొంచెం మెచ్యూర్గా ఆలోచించి గ్రోత్ అవ్వాలి అనుకుంటే day by day companies change అవ్వకుంటూ salaries అయితే హైక్ చేసుకుంటూ వెళ్తారు. కొంతమంది మంచి చేసే వాళ్ళు కూడా ఉంటారు, అక్కడ ఉండి కూడా హైప్ చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది మీ తెలివిని బట్టి, ఏదైనా అంతే కదా, మన తెలివిలను బట్టే కదా మనకి జరిగేది. అలాగే business business every time click అయ్యేదాకా ఎవ్రీ సెకండ్ దాని గురించి ఆలోచించాలి. రిస్క్ కూడా ఉంటుంది, ప్రతిసారి పాజిటివ్ ఉండదు, ప్రతిసారి నెగిటివ్ కూడా ఉండదు. Up and downs common business లో. స్టార్టింగ్ ట్రగుల్స్ తట్టుకునే వాళ్ళైతేనే బిజినెస్ చేయండి, ఎందుకంటే పెట్టగానే ఏవి క్లిక్ కావు. అండ్ చాలా ఇంపార్టెంట్, నేను ఇదివరకు కూడా మన వీడియోలో చెప్పాను, మార్కెటింగ్ ఇది మాత్రం మీకు వస్తేనే ఈ ఫీల్డ్లోకి రండి. ఎందుకంటే మాట్లాడడం అదర్ అవతల ఏమంటారు అవుట్ సైడ్ వాళ్ళని, ఇప్పుడు కస్టమర్స్ని కానీ డీలర్స్ని కానీ సమ్ ఏ బిజినెస్ అయినా కూడా ఒక ప్రొడక్ట్ సేల్ చేయాలి అన్నప్పుడు మీకు మార్కెటింగ్ రాకపోతే మనం బిజినెస్ చేయలేం. ఇది నిజమండి. మార్కెటింగ్ వస్తేనే, మనం మాట్లాడగలిగితేనే, అది డిస్ట్రిబ్యూటర్స్తో కానీ రియల్ ఎస్టేట్ అయినా కష్ట వేరే ఇంకా ఫుడ్ ప్రొడక్ట్స్ అయినా ఏదైనా కూడా, ఆయిల్స్ అన్ని గానిగా ఆయిల్స్, ఇట్లాంటి ఏ బిజినెస్ అయినా కూడా మీరు చూసుకోండి. ఇన్ ఇన్ కేస్ హోటల్స్ అయినా కూడా మీకు మార్కెటింగ్ అండ్ కొత్తదనం అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో యూనిక్గా ఆలోచించకపోతే అది నడవదు. మీరు ఉన్న వాటితో కాకుండా పక్కన వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని కాకుండా మీ చేసే పని మీద మీకంటూ ఒక అవగాహన ఉండాలి. అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేయండి. అవగాహన లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేద్దాము వాళ్ళకి బాగా నడుస్తుంది కదా అని స్టార్ట్ చేశారనుకోండి, అది నడవదు. ఒకరికి నడుస్తుంది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి మీరు పాయింట్అవుట్ చేసుకోండి, ఆలోచించండి. ప్రతి రూపాయి ఇక్కడ వాల్యుబులే. ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ పెట్టండి, హ్యాండ్ క్యాష్ ఎక్కువ పెట్టుకోండి. మీరు ఒక సపోజ్ ఒక ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేయాలి ఈ బిజినెస్ కనుక్కున్నానుకో, అక్కడ లక్ష రెండు లక్షలే పెట్టి మూడు లక్షలు ఆపండి. అసలు ఎలా నడుస్తుంది, ముందుకు ఎలా పోవాలి, ప్రతిదీ ఆన్లైన్ అయింది కదా, ఆఫ్లైన్ ఎలా ఉంటుంది, ఏదైనా శారీస్ కానీ బ్యూటిషియన్ కానీ సమ్ ఏ ఏ బిజినెస్ అయినా కూడా ఫస్ట్ మీరు ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడుతున్నారు, ఎలా పెట్టాలి, దీనివల్ల మనకింత లాభం వస్తుంది, ఎప్పుడు క్లిక్ అవుతుంది, ఈ క్యాష్ ఎప్పుడు అని ప్రతి పెట్టగానే రావు. బట్ ప్రతిది కూడా ఆలోచించి వేయండి. ఒకరి మీద డిపెండ్ అయి చేయకండి. వర్కర్స్ మీద అయితే అస్సలు డిపెండ్ కావద్దు. ఇప్పుడు అసలు అన్న ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కడ లేదు. ఎందుకంటే ఉన్న ఎంప్లాయ్మెంట్ కూడా మనకు వర్కర్స్ ప్రెజర్ అయితే ఎప్పటికి ఉంటుందండి. అది ఏ షాప్ అయినా కానీ క్లిక్ అయ్యేదాకా ఉంటే ఉంటుంది. క్లిక్ అయ్యేదాకా కంపల్సరీ. ఎందుకంటే క్లిక్ అయినాక ఆటోమేటిక్ గా చెప్పుకుంటూ పోతారు కాబట్టి పలానా దాంట్లో వేస్తే బాగుంటుంది అని చెప్పి ఆటోమేటిక్గా వస్తారు. కానీ మనకు కావాలన్నప్పుడు దొరకరు. ఆ దొరికినా కూడా మంచి ఆ అంటే వర్క్ వర్క్ చేసేంత క్యాపబిలిటీ ఉన్న పర్సన్ దొరకకపోవచ్చు. అదొకటి ఆలోచించుకోండి. అందుకే ఎవరు వచ్చినా రాకున్నా చేయగలము అనే ఒక కాన్ఫిడెన్స్ మీకు ఉంటే మాత్రం బిజినెస్ అసలు ఇంకా సక్సెస్ కావాల్సిందే, ఇంకా వేరే తిరిగి ఉండదు. బట్ అంత ఈజీగా మాత్రం సక్సెస్ కాదు. లేదు నేను రిస్క్ తీసుకోను, ఇలా నేను మార్కెటింగ్ చేయలేను అనుకున్న వాళ్ళైతే మీరు జాబ్ లోనే ఉండండి. ఒకవేళ మీరు జాబ్ చేసుకుంటూ పార్ట్ టైమ్ గా బిజినెస్లు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క దాని మీద డిపెండ్ అవ్వకుండా రెండింటి మీద డిపెండ్ అయితే మనం తొందరగా ఫైనాన్షియల్ గా డెవలప్ అవుతాము. చేయాలంటే ఎంబీఏనే చదవ చదవాల్సిన అవసరం లేదు, అనుభవం కావాలి అన్న అవసరం లేదు. మీరు మార్కెటింగ్ చదవండి, మార్కెట్ ని చదవండి. అంటే మీరు ఏ ప్రోడక్ట్ అయితే అమ్మాలి, ఎలా అయితే సేల్ చేయాలనుకుంటున్నారో అక్కడ ఉన్న వాతావరణంలో మనుషులు ఎలా ఉన్నారు, ఎలా పెడితే వీళ్ళకి సెట్ అవుతుంది అనే మార్కెట్ ని చదవండి. అది ఇంపార్టెంట్. ఆ చదువుకోవాలి, బట్ చదువుకున్న వాళ్ళు మాత్రమే డెవలప్ కావాలి, సక్సెస్ అవుతారని లేదు. చదువుతో సంబంధం లేకుండా కూడా మనకి మార్కెటింగ్ చేయడం వస్తే మాత్రం డెఫినెట్ గా సక్సెస్ అవుతారు. ఇప్పుడు మార్కెట్ లేదు, డల్ ఉంది, ఇప్పుడు ఇది అది అని చెప్పకుండా మార్కెట్ ని క్రియేట్ చేయండి. మీరే మీ మార్కెట్ ని క్రియేట్ చేసుకోవాలి. ఒక మంచి మార్కెట్ ని క్రియేట్ చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. బేసిక్ గా ఒక బిజినెస్ పెట్టడానికి ఓపిక, marketing, financial support and family support ఉండి, అందరికీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ మన మీరు మెంటల్ గా స్ట్రాంగ్ ఉంటేనే ఈ బిజినెస్ ఫీల్డ్ లోకి రండి. చిన్న చిన్నగా పార్ట్ టైము చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళకి ఇలా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద malls, super markets, shopping malls అలాంటివి పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓకే అయితేనే అది మీరు స్టార్ట్ చేయండి. అంతేగాని ఒకరిని చూసి ఒకరైతే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ చేసి తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉండలేము. అందుకే చెప్తున్నాను. I hope I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా తెలిసిన విషయాలు ఉన్నా కూడా డెఫినెట్గా నాతో అయితే షేర్ చేయండి. Thank you.